హాయ్ ఫ్రెండ్స్, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా లేదా ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ముందుగా మీకు నేను ఒక స్టోరీ చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుందరు కానీ ఎలా ఎలా ఉండాలో ఏంటో చెప్తాను వివరంగా. అయితే ముందు ఒక కథ చెప్తున్నాను. ఆ అమ్మాయి పేరు, ఒక అమ్మాయి, తన పేరు వెన్నెల. వెన్నెల లైఫ్ గురించి ఎన్నో కలలు కంటుంది. తన లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి ఎన్నో కలలు కంటుంది. తన స్నేహితురాలతో కూడా చెప్తుంది. అయితే అనుకోకుండా తన లైఫ్లోకి కుమార్ అనే అబ్బాయి వస్తాడు. కుమార్ని చూడగానే తన లైఫ్ పార్ట్నర్ తనే అని ఫిక్స్ అయిపోతుంది. కానీ కుమారు వెన్నెల పట్ల ఇష్టం లేనట్టు ఉంటాడు. తను తన పరిస్థితులు చూసి అవసరం కోసం వెన్నెల డబ్బు ఉంది, జాబ్ చేస్తుందని తనని ప్రేమించడం మొదలు పెడతాడు. అలా కుమార్ పరిచయం అయ్యాక వెన్నెల ఎంతో హ్యాపీగా ఉంటుంది. తనకు సంబంధించిన ప్రతిదీ పెద్ద పండగలా చేస్తుంది. తనకు సంబంధించిన ప్రతి విషయం తనకు చాలా ఇంపార్టెంట్. కానీ కుమార్ అలా కాదు, పూర్తి భిన్నం. ఏదైనా అవసరం ఉంటేనే లేనిపోని కథలు చెప్తా సెంటిమెంట్తో తన లైఫ్లో జరిగింది షేర్ చేస్తా, కష్టాల్లో ఉన్నానని హెల్ప్ అడుగుతూ ఉంటాడు. ఇవేం తెలియని వెన్నెల తనకి అడగగానే హెల్ప్ చేస్తుంది. అయితే వెన్నెల అప్పు కూడా చేస్తుంది తన కోసం. కానీ కుమార్ తనకు టైం ఇవ్వడు. అడిగినందుకు తనని చాలా మాటలు అంటాడు. వెన్నెల చాలా బాధపడుతుంది. తన ప్రవర్తన అర్థం కాక ఒక్కోసారి వెన్నెలకి పిచ్చెక్కుతుంది. ఎందుకంటే ఒక్కోసారి తనకి డ్యూటీలో ఉన్నానని ఏదైనా అవసరం వస్తేనే మాట్లాడడం తనకి ఎందుకు అనుమానం వస్తూ ఉంటుంది. ప్రతిసారి ఏదో ఒక డబ్బులు అవసరం వచ్చినప్పుడు మాత్రం బుజ్జి, కన్నా, బంగారం అని ప్రేమగా పిలుస్తూ తనను చాలా పిచ్చిదాన్ని పిచ్చిదాన్ని చేసేస్తూ ఉంటాడు అనమాట. అయితేని ఇది ఇలా ఉండగా ఆ వెన్నెల కూడా తన ప్రేమలో పడిపోయినప్పుడు, తన మాటలకు పడిపోయినప్పుడు తను అడిగినన్ని డబ్బులు ఇచ్చేస్తూ ఉంటుంది. ఆ ప్రేమ మాటలకి పడిపోస్తుంది అనమాట. అంత ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు, నటిస్తాడు. అయితే తనే అయితే వెన్నెల తను ఏంటో నిజంగా తెలియక చాలా డబ్బులు అప్పు చేస్తుంది. వాటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉంటుంటే తన మైండ్ పిచ్చెక్కిపోతుంది, ఎందుకు ఈ డబ్బులు ఏం చేస్తున్నాడని. తర్వాత ఒకరోజు రాత్రి నిద్ర పట్టక తను ఫోన్ చేస్తుంది. ఆ టైంలో బిజీ వస్తుంది అని వేరే కాల్లో ఉన్నట్టు వస్తుంది. ఎందుకు వేరే కాల్లో ఈ టైంలో ఎవరు చేస్తారా అని చాలాసేపు చూస్తుంది. చాలా గంట సేపు, 2 గంటల సేపు కూడా బిజీ బిజీ అనే వస్తుంది. తనకు అర్థమైపోతుంది తనేమో మోసం చేస్తున్నాడు అని. ఆన్లైన్లో మెసేజ్ చేసినా ఒక్క రిప్లై కూడా ఇవ్వడు. తనకు అర్థమైపోయింది ఏంటంటే తను డబ్బుల కోసం మాత్రమే తనను ప్రేమిస్తున్నాడని, తన మనసులో తను లేడని, తను లేదని. అయితే కుమారు తనతో ఎలా ఉన్నాడో ఒకసారి తను ఆలోచిస్తుంది. ముందు గతంలో తను ఎలా ఉండేవాడు, తనతో ఎలా ప్రవర్తించేవాడు.
తన గతంలో ఎలా ఉండేవాడో ఆలోచిస్తే ఎక్కడా కూడా తను తను కాల్ చేసి తను ఎక్కువగా ప్రేమించినట్టే ఉంది కానీ తన అవసరాల కోసం ప్రేమించినట్టే అర్థమైపోయింది. తను నటిస్తున్నాడని అర్థమైంది. ఎందుకంటే తను డబ్బుల కోసం అవసరం ఉన్నప్పుడు మాత్రమే చేస్తాడు కానీ ఇంకా మిగతా టైంలో తనని పట్టించుకోడు. తన ప్రేమ నటనని అర్థం చేసుకుంది వెన్నెల. నేను ఫ్రెండ్స్ ఈ కథ ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి మోసాలు ఎక్కువైపోయినాయి కాబట్టి అవసరానికి ఒకళ్ళు ఇష్టానికి ఒకళ్ళు ఒకళ్ళు ఉంచుకుంటున్నారు. అందుకని చెప్తున్నాను. నిజంగా ప్రేమిస్తే, నిజంగా ప్రేమ ఉన్న వాళ్ళు ఎలా ఉండాలంటే ఒకరి పట్ల ఒకరికి గౌరవం ఉండాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, అది మెయిన్ ఉండాలి. నెక్స్ట్ ఇంకా వాళ్ళ మధ్య ఒకరి పట్ల ఒకరికి బాధ్యత ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా చూసుకుంటూ ఉండాలి, ఒకరి కుటుంబం పట్ల ఒకరికి గౌరవం ఉండాలి. ఇష్టం లేని ప్రేమ వ్యర్థం అన్నట్టు. ఇద్దరికి ఇష్టం ఉండాలి, ఇద్దరికి ఇష్టం ఉందంటేనే అందులో కంటిన్యూ అవ్వాలి, లేదంటే ఆగిపోవాలి. ప్రేమ మంచిది కాదు, అది నటనే. నమ్మకం ఉండాలి, ఏదో అవసరం కోసం చేస్తున్నట్టే అనమాట. నమ్మకం ఉండాలి, అనుమానం అబద్ధాలు కాదు. ఇక్కడ చూసారు కదా అనుమానం ఎలా వచ్చినాయో. అహంకారం ఉండకూడదు, ఏదో అవసరం కోసం ఉన్నట్టు ఉండకూడదు. ఒకరి గురించి ఒకరు ఆలోచించాలి, ఎప్పుడు వాళ్ళ వైపు నుండే కాదు, ఇద్దరి వైపు నుంచి ఆలోచించుకోవాలి. బంధం నిలబడాలంటే సర్దుకుపోయే గుణం ఇద్దరిలో ఉండాలి. అవసరం కోసం ఏర్పడే బంధాలు ఎక్కువ కాలం నిలబడవు, అది గుర్తుపెట్టుకోండి. ప్రేమ అంటే అవసరం కాదు, దేనికోసం ఆశపడకూడదు. ఒకరికొకరు ఇష్టం ఉండాలి, బాధ్యత ఉండాలి, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిజంగా ప్రేమ ఉంటే మన మధ్యలో ఎవరు వస్తారనే భయం ఉంటుంది, ఎక్కడ దూరం అయిపోతారు అని, వాళ్ళ పార్ట్నర్ దూరం అయిపోతారనే భయం ఉంటుంది. ఆ భయం ఉంటే భయం ఉండాలి. మాట్లాడకుండా ఎక్కువసేపు దూరంగా ఉండలేరు. నిజంగా మీ పార్ట్నర్కి మీరంటే ప్రేమ ఉంటే వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడకుండా ఉండలేరు, ఏదో వంకతో మాట్లాడుతూనే ఉంటారు. ఇవన్నీ మీరు ప్రేమించిన వ్యక్తిలో ఉంటే వదులుకోకండి. ఇంకా మీ జీవితం, మీ సంతోషం మీ సొంతం. Thank you.